Hi friends, welcome to my channel Pranitha natural vlogs అండి. ఈరోజు మనం నూడిల్స్ చేసుకుంటున్నామండి, egg నూడిల్స్ అండి. అయితే నూడిల్స్ అంటే బయట దొరికే నూడిల్స్ కాదండి, ఇదేంటి maggi అండి, 2 minutes అయ్యేది. అయితే సింపుల్గా వాటర్లో వేసుకోవచ్చు, చేస్తాం కదండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే కొంచెం బయట నూడిల్స్ లాగా ట్రై చేద్దామని ట్రై చేశానండి. నేను ఎలా ట్రై చేశానో మీరు చూడండి. చూసి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడు ఇది మీకు ఏదో తెలీదు అని నేను చెప్పడం లేదండి, తెలిసే ఉంటుంది. బట్ నా స్టైల్లో నేను చేసింది మీకు చెప్పాలనుకున్నానండి, అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు మనం దీనికి తయారు చేయాల్సిన పద్ధతి ఏదో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని మనం ఒక గిన్నెలోకి వాటర్ తీసుకోవాలండి, maggi ఉడికేంత వరకు. నాది కొంచెం అంచనా అండి, అంటే చాలామంది కొలతలు పెట్టుకుంటారు, నాకు కొలతలు అంతగా తెలియవు, అందుకనే నేను అంచనా ప్రకారంగా వేసుకుంటానండి వాటరు కానీ ఏదైనా. ఈసారి నుండి అంచనా పెట్టుకోవడానికి ట్రై చేస్తానండి. ఇప్పుడు మనం మ్యాగీని వాటర్ చాలా బాయిల్ అయిపోయింది కదా, అదే వేడైపోయిన దానిలో వేసుకున్నాం కదా, ఇంకా అది ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. అయితే మీరు అనుకోవచ్చు డైరెక్ట్గా పోపేసిన దానిలోనే వేసేసుకొని చేస్తారు చాలామంది, కానీ నాకు అలా నచ్చదు. ఎందుకంటే మనం ఉడికిందా లేదా కరెక్ట్ పర్ఫెక్ట్ తెలియాలంటే ఇలా సపరేట్ సపరేట్ చేసుకుంటే బాగా వస్తుందండి. ఇప్పుడేమో మనం <clears throat> మళ్ళీ ఒక వేరే గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఆయిల్ వేసుకొని ఎగ్ ఫ్రై చేయాలండి. ఎందుకంటే అది మనకి మామూలు పోపులు అయితే అంత టమాటా అంత మిక్స్ అయిపోయి బాగోదండి టేస్ట్ అది. అందుకని మనం వేరేగా సపరేట్గా ఒక 4 గుడ్లు తీసుకొని దాన్ని పెద్ద పెద్ద ముక్కలుగా, అంటే మరీ గుండెలా చేయకుండా <clears throat> ముక్కలుగా ఉండేటట్టు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని వేరే ఇంకో బౌల్లోకి తీసుకుంటే మనకి నూడిల్స్లో తగిలినప్పుడు చికెన్ లేకపోయినా కొంచెం గుడ్డు బాగా తగులుతుందని ఈ రకంగా ట్రై చేసాము. ఇప్పుడు బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాం కదండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత మనం కొంచెం ఎగ్ ఫ్రై అవ్వడానికి కొంచెం ఆనియన్స్ అండి, చిటికెడు పసుపు వేసుకొని ఇప్పుడు అంటే ఉల్లిపాయలు ఫ్రై అయ్యేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు మనం గుడ్లు ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నేనైతే 6 పీసెస్ తీసుకున్నానండి maggi, ఎందుకంటే మా ఇంట్లో 6 కాదండి 5 మెంబర్స్ ఉన్నాం కదా, 5 పీసెస్ maggi తీసుకున్నాను, 4 ఎగ్స్ తీసుకున్నాను.
ఇప్పుడు దీంట్లోనే సాల్టును లైట్గా కారం వేసుకోవాలండి. అప్పుడు ఏంటంటే ఎగ్కి బాగా ఉప్పు కారం పట్టి టేస్టీగా ఉంటుందన్నమాట అక్కడక్కడ తగులుతుంటే. మనం నూడిల్స్ ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, అందులో కూడా మనకి నూడిల్స్ ముద్దగా అయిపోతుందని అనుకున్న వాళ్ళకి చిన్న ఇదండి చిట్కా అండి. ఏంటి లేదు, మనం వాటర్లోనే చిన్న ఒక 1 drop 2 1 2 3 drops అలాగా ఆయిల్ వేసుకోండి. వేసుకుంటే ఏంటంటే నూడిల్స్ వేసినా కూడా మనకి ముద్దగా అవ్వదండి, పొడి పొడిగానే వస్తుంది. ఇప్పుడు ఎగ్ని బాగా ఫ్రై చేసుకున్నాం కదా, దీనికి ఒక చిన్న బౌల్లోకి ఆపేసుకొని తీసుకోవాలండి. మళ్ళీ అదే బౌల్లో మనం కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే పోపుకు అనమాట. దీనికి ఏంటంటే నేను టమాటా, క్యాప్సికమ్, పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇవి కోసుకొని రెడీగా పెట్టుకున్నాను. మన దగ్గర ఇంకా వేసుకోవాలంటే వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు అండి, క్యారెట్, బీట్రూట్ ఏదైనా వేసుకోవచ్చు, కానీ మాకు నచ్చవు, అందుకనే మేము అన్నీ వేసుకోలేదు. క్యాప్సికమ్ వరకు వేసుకున్నామండి. ఇప్పుడు ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకున్నామండి. తర్వాత ఆనియన్స్, ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు ఇవి వేసుకొని కొంచెం ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అలాగే కొంచెం టేస్ట్ కోసం అండి, చిన్నదే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదండి, నేనైతే కొంచెం వేసాను. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా కొంచెం మళ్ళీ వేయించుకోవాలి.
ఇప్పుడు క్యాప్సికమ్ వేసుకోవాలండి. క్యాప్సికమ్ వేసుకొని కూడా మళ్ళీ అది కూడా కొద్దిసేపు కలుపుకోవాలి. ఇప్పుడు బాగా వేగిపోయిందండి. ఇంకా మనం ఇందులో టమాటా కూడా వేసుకోవచ్చు. టమాటా వేసుకొని మళ్ళీ టమాటా వేగేదాకా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఏంటంటే సారీ అండి, చిన్న వీడియో డిలీట్ అయిపోయింది. ఏంటంటే మనం అందులో ఉప్పు కారం మళ్ళీ కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఎగ్ ఫ్రై ఉంది కదండి, అది మళ్ళీ పోపులో వేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని తర్వాత మనం నూడిల్స్ ఉడకబెట్టుకున్నాం కదండి పక్కన మ్యాగీ, అది కూడా ఇందులో వేసుకోవాలండి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూసారా, అవన్నీ విడివిడిగా చేయడం వల్ల ఏంటంటే మ్యాగీ అనేది కొంచెం మనకి బయట నూడిల్స్ లాగా పొడి పొడిగా వచ్చిందనమాట. ఇప్పుడు దీనిలో చూసారా చాలా ఎంత బాగా అంటే వాటర్ ఏం లేకుండా, మీకు నచ్చితే ఇందులో సోయా సాస్ కానీ, నేనైతే సోయా సాస్ వేసానండి, చిన్నదేనండి, ఎక్కువ కాదు. నచ్చితే సోయా సాస్ కానీ టమాటా సాస్ కానీ ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే సోయా సాస్ వేసాను, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చిందండి. ఎలా ఉంటుందో అనుకున్నాను, బట్ కొత్తగా ట్రై చేశాను, బాగా సెట్ అయింది. మీరు కూడా ఇంట్లో తయారు చేసి టేస్ట్ ఎలాగొచ్చింది అన్నది నాకు కామెంట్ రూపంలో చెప్పండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.